పాకిస్థాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాద పీచమణిచేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భారత్ పైచేయి సాధించిందని విశ్రాంత ఎయిర్ వింగ్ కమాండర్ మధుసూదన్ రెడ్డి అన్నారు. త్రివిధ దళాలు, కేంద్ర ప్రభుత్వ సమన్వయంతో దాయాది దేశంలో ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశారని వెల్లడించారు. అంతర్జాతీయంగా భారత్ తెచ్చిన ఒత్తిడితో అయోమయంలో పడ్డ పాకిస్థాన్ కాళ్ల బేరానికి వచ్చి కాల్పుల విరమణ ప్రతిపాదన తెచ్చిందన్నారు. ప్రభుత్వాధినేతలు ఆదేశిస్తే P O K మాత్రమే కాదు, అవసరమైతే పాకిస్థాన్ మొత్తాన్ని భారత్ గుప్పిట్లోకి తేవడం పెద్ద కష్టం కాదంటున్న విశ్రాంత ఎయిర్ వింగ్ కమాండర్ మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి రంగారావు ముఖాముఖి.
గత కొన్ని రోజులుగా భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త కాల్పుల విరమణ చేస్తున్నట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. కాల్పుల విరమణకు కారణం ఏంటి? కాల్పుల విరమణ సమయంలో ఎలాంటి ఒప్పందం జరిగింది? పన్నెండవ తేదీ జరగబోయే డీజీఎంఓ స్థాయి చర్చల్లో ఏం చర్చిస్తారు అన్న అంశాలను ఎయిర్ కమడోర్ మధుసూదన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, కాల్పుల విరమణ భారత్ పాకిస్తాన్ మధ్య ఏ ఏ అంశాల ప్రాతిపదికగా జరిగి ఉంటుందంటారు?
ఒకటి అండి, కాల్పుల విరమణ జరిగింది మనకి. It was a surprising event. అనుకోకుండా సడన్ గా కాల్పుల విరమణ జరిగినట్టు President of United State States tweet చేసే వరకు ఎవరికి కూడా ఐడియా ఐడియా లేదు. సెకండ్లీ, దాని వెనకాల డిస్కషన్ ఎంత నడిచింది, ఏ ఏ అంశాల మీద చర్చించారు, ఎందుకు సీజ్ ఫైర్ జరిగింది. Presently we need to understand, ceasefire అంటే it is only stopping of military action. Army, Navy, Air Force of India, Army, Navy, Air Force of Pakistan, we will stop action against each other, military action, అంతవరకేనండి. ఈ ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది మనం we wanted to destroy terrorist. ఆ తర్వాత మనం ఎవరైతే మనం పహల్గామ్లో అటాక్ చేశారో టెర్రరిస్ట్, వాళ్ళని పట్టుకోవాలని. If you heard the statement of Modiji ఆ టైంలో, he said we will destroy the perpetrator perpetrators of terrorism and those are behind it. అలా జరిగింది. మనం వెళ్ళి అటాక్ చేశాము, ఓకే, వాళ్ళ బేసెస్ అన్ని డిస్ట్రాయ్ చేశాము. This was an unexpected action by Pakistan. మనం వెళ్ళి చేశాము. చేసిన తర్వాత వాళ్ళు ఏదో అనుకున్నారు, ఓకే ఈ చేశాం కదా, now we will also take action అని చెప్పి వాళ్ళు ట్రై చేశారు. మనం అప్పుడే చెప్పాము, మా action my our fight is against terrorism only, if you take any action we will also react to it అని చెప్పి చెప్పాము. అదే జరిగింది. ప్రతిరోజు మనం వినుంటాం, వాళ్ళకు ఒకే రోజు నాలుగు వందల డ్రోన్స్ పంపించడము, వాళ్ళ మిజైల్స్ పంపించడం, వాళ్ళ ఏరోప్లేన్స్ పంపించడము, ఏది కూడా సక్సెస్ఫుల్ కాలేదు.
డీజీఎంఓ స్థాయి చర్చలకు కూడా వాళ్లే వచ్చారు, వాళ్లే మాకు కాల్ చేశారు అని మన విదేశాంగ శాఖ ప్రకటించింది. అంటే ఒక రకంగా పాకిస్తాన్ మనం ఎంతకాలం చేస్తున్నటువంటి అంతర్జాతీయ ప్రెషర్కి కానీ, మనం చేసిన కొద్ది స్వల్ప స్థాయి సైనిక ఇది కానీ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చిందంటారా? వాళ్ళు భయపడ్డారని చెప్పొచ్చా?
నూటికి నూరు శాతం భయపడ్డారండి. ఒకటి ఒకటేమో అంత అంతర్ అంతర్జాతీయ ఒత్తిడి అండి. Pakistan has got isolated. ఇంకోటి ఏంటంటే అండి, టెర్రరిజం అనేది పాకిస్తాన్లో డీప్ రూటెడ్గా ఉన్న విషయము మనకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు. ఒసామా బిన్ లాడెన్ దొరికింది, వాళ్ళ వాళ్ళ మిలిటరీ గ్యారిసన్లో ప్రొటెక్షన్తో ఉన్నాడన్న సంగతి తెలుసు. మనకి హాని కలిగించిన టెర్రరిస్ట్ కూడా వాళ్ళు సేఫ్ హెవెన్ గా వాళ్ళు పాకిస్తాన్లో ఉన్నారని తెలుసు. వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నది కూడా వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ అని మనకు తెలుసు. ఇన్ని జరుగుతున్నా కూడా ఇప్పుడు ఏమైందంటే సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఒకటి, they been isolated, diplomatically isolated by the world, okay. వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది లేకుండా, ఓకే, వాళ్ళు ఏ సిచ్యువేషన్లోకి వచ్చేసారంటే, మీరు వినే ఉంటారు, two days back there was an announcement, అక్కడ పెట్రోల్ అయిపోతుంది, we'll stop petrol supply for forty eight hours in Islamabad. అలాంటి సిచ్యువేషన్కి వచ్చేసారు. ప్రజలకి inflation rate very very high inflation, ప్రజలకి ఫుడ్ దొరకపోవడము, ఆ సిచ్యువేషన్లోకి వచ్చిన తర్వాత ప్రజలు కూడా started asking questions to the government, ఏంటి మీరు ఏం చేస్తున్నారు మా కోసం? ఓకే, పాకిస్తాన్ ఆర్మీది వాళ్ళ ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎవరండి? వాళ్ళు they are terrorist. వాళ్ళని పోషించింది వీళ్ళు, వాళ్ళకి సేఫ్టీ ప్రొవైడ్ చేసింది వీళ్ళు. అంత చేసి వాళ్ళకి ఏం చెప్పారంటే, మీరు చేస్తుండండి టెర్రరిజం యాక్ట్, మేము మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంటాం, don't worry, we're there with you అని చెప్పారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మనం అటాక్ చేసిన తర్వాత నన్ ఆఫ్ those terrorist, అంటే అఫ్ కోర్స్ వాళ్ళు ఆ ఏడు మంది టెర్రరిజం యాక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు తప్పించుకుని ఉండొచ్చు, అంటే ఇంకా ఉన్నారు అక్కడ, we will catch them, okay, ఆ టైం కూడా వస్తుంది. బట్ ఈ లోపల వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఆర్మీ మనం ప్రొటెక్ట్ చేయలేదు, మేము చేస్తామన్నారు, ఏం చేయలేకపోయారు. వాళ్ళ వైపు నుంచి కూడా there is been revolution.
అంటే Pakistan ఊహించని విధంగా మనం పోయి వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ మీద అటాక్ చేయటం, అదేవిధంగా పాకిస్తాన్ చేసినటువంటి డ్రోన్స్ సమర్థవంతంగా మనం తిప్పుకొట్టడం, లాహోర్ ఎయిర్ బేస్ పైన మనం దాడి చేయటం, ఇవన్నీ కూడా పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చేలా చేసిందంటారా
Yes. yes హండ్రెడ్ పర్సెంట్ అందులో అందులో మాత్రం ఏమాత్రం డౌట్ లేదండి. ఫస్ట్ మనం చేసిన ప్రతి యాక్షన్ కూడా ఏంటంటే, మనము వాళ్ళు చేసిన చర్యకు ప్రతిచర్య తప్పితే మనం ఏదో రివెంజ్ తీసుకోవాలి, వాళ్ళు మన సివిలియన్స్ చంపారు, మేము కూడా మీ సివిలియన్స్ చంపుతామని చేయలేదండి. వాళ్ళ ఎకనామిక్ టార్గెట్స్ మనం డిస్ట్రాయ్ చేయలేదు, మన వాళ్ళ మామూలు సిటిజన్స్ ఆఫ్ the కంట్రీని వాళ్ళని ఎవరు ఇన్నోసెంట్ సిటిజన్ అటాక్ చేయలేదు. Whereas Pakistan has done the opposite. మనం చేసిన ప్రతి యాక్షన్కి వాళ్ళు మిలిటరీలీ ఏం చేయలేక ఫ్రస్ట్రేషన్తో మన సివిలియన్స్ మీద అటాక్ చేశారు. ఇంకోటి, మనం వాళ్ళ ఇంటర్లాండ్లోకి వెళ్ళి, అంత లోపలికి వెళ్ళి వాళ్ళ టార్గెట్స్, వాళ్ళ ఎయిర్ ఫీల్డ్స్ డిస్ట్రాయ్ చేశాము, వాళ్ళ రెడార్ సిస్టమ్స్ డిస్ట్రాయ్ చేసాము, వాళ్ళ వెపన్ సిస్టమ్ డిస్ట్రాయ్ చేశాము. ఇంకేముందండి? ఇంకేం లేదు. ఓకే, వాళ్ళు ఏదో అనొచ్చు మేము న్యూక్లియర్ వెళ్తామని చెప్పేసి, even that is not a threat to us. వాళ్ళు న్యూక్లియర్ అంటే న్యూక్లియర్ వెళ్తే మీ మీ న్యూక్లియర్ వెపన్ని you have to fire the weapon. ఆ వెపన్ ఫైర్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక ఏరోప్లేన్ కావాలి, లేదో మిజైల్ సిస్టమ్ కావాలి. బట్ వాళ్ళకి అర్థమైపోయింది ఏంటంటే, ఈవెన్ న్యూక్లియర్ వెపన్ పెట్టి పంపించినా nuclear weapon is going to be destroyed within their territory.
Sir? అంటే
అలాంటి సిస్టమ్ మన దగ్గర ఉన్నాయి. So that is also realization to them.
Sir పన్నెండవ తారీఖున డీజీఎం స్థాయిలో చర్చలు జరుగుతాయని మన విదేశాంగ శాఖ ప్రకటించింది. అసలు ఈ చర్చలు ఏ స్థాయిలో జరుగుతాయి? చర్చల్లో ఏం చర్చించవచ్చు? ఎలాంటి అంశాలు ఉంటాయి?
ఇది ఎస్, ఇప్పుడు ఎలా ఉంటుందంటే, సీజ్ ఫైర్ అనేది only to stop military action. ఒక ఆర్మ్ ఫోర్సెస్ చాలా విపరీతంగా దెబ్బతినుండి కోలుకోలేని స్థితికి వాళ్ళకి బ్రీదింగ్ టైం కావాలి, బ్రీదింగ్ స్పేస్ కావాలి, రివైవ్ కావాలనుకున్నప్పుడు వాళ్ళు అప్పుడు అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారు, మాకు సీజ్ ఫైర్ చేయండి పాపం, కొద్దిగా మాకు టైం ఇవ్వండి అని. That is the kind of activity అండి ఇప్పుడు జరిగింది. Some time there other situation, international pressures ద్వారా కూడా సీజ్ ఫైర్ అవుతుంది. ఎందుకంటే మీరు ఆపండి, చర్చించుకుందాము, మీరు చర్చలకు వద్దామనేది కూడా అప్పుడు కూడా చెప్తారు. ఇంటర్నేషనల్ వాళ్ళు వచ్చేసి వేరే కంట్రీస్ వచ్చి ఆపండి, యునైటెడ్ నేషన్స్ అయి ఉండొచ్చు, or it could be some other country. చేసి మీరు just stop for some time, meanwhile we'll find some solution అని చెప్పి కూడా ఉంటుంది. అలా కూడా ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అమెరికా కానీ, చైనా కానీ, సౌదీ అరేబియా కానీ వీళ్ళంతా కూడా ఇరు దేశాల సంయమనం పాటించాలని చెప్తున్నారు. అంటే ఈ దేశాలు ఎందుకు మన మధ్య సంధి కుదిర్చేందుకు విపరీతంగా ప్రయత్నించాయంటారు?
First of all we'll talk about China అండి. What is China's interest ఇందులో? ఒకటేమో సపోర్ట్, శత్రువు శత్రువు మన మిత్రుడు అవుతాడు, అలా జరిగింది వాళ్ళ వాళ్ళ మధ్యలో. ఓకే, వాళ్ళ సపోర్ట్ ఏంటి? మిలిటరీలీ వాళ్ళ సపోర్ట్ చేశారు, ఫైనాన్షియలీ సపోర్ట్ చేశారు. China Pakistan economic corridor, China put in billions of dollars into C PEC. ఇదే వార్ రేపు పెద్దగా అయిందనుకోండి, if it if the intensity increases, okay, escalate అయిపోయి ఇంకా ఎస్కలేట్ అవుతే what is the next what are the next targets? Economic targets. Economic targets లో China China Pakistan economic corridor is one of the most important economic target. అది డిస్ట్రాయ్ అయితే మాత్రం నష్టపోయే చైనా, పాకిస్తాన్ కాదు. పాకిస్తాన్ సమూలంగా నాశనం చేయొచ్చండి. మన దగ్గర ఉన్న వెపన్ సిస్టమ్స్తో, మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ, వెపన్ సిస్టమ్స్ కానీ, ట్రైన్డ్ మ్యాన్ పవర్ కానీ highly capable. Only thing we we waited for decision from government. మనం పది రోజులు ఎందుకు వెయిట్ చేసాం? డెసిషన్ ఫ్రమ్ the government. మనం ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాం ఆర్మ్ ఫోర్సెస్గా. We are capable, we are ready, but we waited for the correct intelligence, accurate intelligence. Government go ahead okay అని చెప్పిన తర్వాతే, మనకు ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత మనం వెళ్ళి అటాక్ చేసామండి.
అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం కానీ, బలూచిస్తాన్ వ్యవహారం కానీ, ఇదంతా కూడా చైనా చేసినటువంటి యాక్ట్ కానీ, అమెరికా మధ్యవర్తిత్వం కానీ, ఇదంతా పాకిస్తాన్పై ఎలాంటి ప్రెజర్ చేసింది? అక్కడ ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం పాకిస్తాన్ నేతలపై కలిగిందని అనుకోవచ్చు మనం?
ప్రజలు వదిలేసేయండి, leader was crying crying in the parliament. Okay, ఆ సిచ్యువేషన్కి వచ్చేసారు వాళ్ళు. అది అదొకటి ప్రజలకు పూర్తిగా నమ్మకం పోయిందండి. ఈ గవర్నమెంట్ మనని మనకి ఫుడ్ కూడా పెడుతుందా లేదా అనే సిచ్యువేషన్లోకి వచ్చేసారు. సెకండ్లీ, మీకు బలూచిస్తాన్ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎలా వర్కౌట్ అవుతుందంటే probably it was going in favour of Balochistan and in favour of India. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసే అల్లర్లు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో వాళ్ళు ఇండియాని ఫైట్ చేద్దాం అనుకున్న సిచ్యువేషన్ వాళ్ళకి ఇంకొక ఆర్మీ వాళ్ళకి అక్కడ తటస్థపడ్డది. ముందు నుంచే ఉంది అఫ్ కోర్స్, బట్ వాళ్ళు చేసే యాక్షన్స్ అన్ని కూడా ఫెయిల్యూర్గానే అయ్యాయి. అది కూడా ప్రజలకు కనిపిస్తుంది. ఏంటి మన ఆర్మీ ఏం చేయలేకపోతుంది, బలూచిస్తాన్ వాళ్ళని ఏం చేయలేకపోతుంది, ఇండియాని ఏం చేయలేకపోతుంది, మన టెర్రరిస్ట్ కాపాడలేకపోతుంది, మన ఫ్రంట్ లైన్ వారియర్స్ని కాపాడలేకపోతుంది అనే సిచ్యువేషన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారండి గవర్నమెంట్, ఏంటి మా పరిస్థితి ఏంటి, మీ మిమ్మల్ని మీరు కాపాడుకోలేకపోతే మా పరిస్థితి ఏంటి అనే సిచ్యువేషన్కి వచ్చేసింది.
సింధు జలాలు ఆపటం కానీ, వాళ్ళు సిమ్లా ట్రీటీని వైలేట్ చేయటం కానీ, వీటన్నిటిపైన భవిష్యత్తులో ఎలాంటి చర్చలు జరిగే ఆస్కారం ఉంది?
Yeah
వాటి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
first of all government has made it clear, మన ఈ ceasefire violation has got nothing to do ceasefire has got nothing to do with other sanctions. Other sanctions ఏంటి? మనము Indus wall Indus water treaty, okay, దాన్ని మనం చెప్పాం నల్ అండ్ వాయిడ్, అంటే మనం ఇష్టం వచ్చినట్టు మేము వాడుకుంటాం.
water
Secondly, Simla agreement, of course it is it was in their favour. ఇప్పుడు వాళ్ళు అన్నారు మేము సిమ్లా అగ్రిమెంట్ ఒప్పుకోమని. ఒప్పు దాంతో ఏమైంది? ఏం ఏం జరగలేదు. Nothing nothing happen to us.
Nothing.
ఫ్యూచర్లో ఈ జరిగేది ఏంటంటే ఎనీథింగ్ that ఇప్పుడు మనం చేసిన వీసాస్ క్యాన్సిల్ చేసాము, సఫర్ అయ్యేది వాళ్ళ వాళ్ళ పౌరులే. Trade war trade war against Pakistan suffer అయ్యేది ఎవరు? వాళ్ళ పౌరులే. Okay, all this will impact them. వాళ్ళు మనము మన పోర్ట్స్ వాళ్ళకి ఇవ్వట్లేదండి. There is no way any Pakistan ship can come to our port after any ship any ship for that matter Pakistan harbour touch చేస్తే మన దగ్గరకు వచ్చే అవకాశం లేదు. All these are affected. ఇవన్నీ have got solid impact అండి. ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని అడిగారు మీరు. My opinion, future better అవ్వాలంటే there has to be some sensible leader was supposed to take over Pakistan. Either the army or the entire country has to be taken over by sensible leader, okay? And డెమోక్రసీని restore చేస్తే మేము కూడా గ్రో అవ్వాలి, ఎకనామికలీ గ్రో అవ్వాలి, వరల్డ్లో మనకు స్టాండింగ్ ఉండాలనుకుంటే మాత్రం they have to change the leadership and that leader has to be sensible person. ఎవరైతే గ్రోత్ కోసం కష్టపడే వాళ్ళు ఉండాలి. అంతే తప్పించి కశ్మీర్ సపోర్ట్ చేయాలి, కశ్మీర్ సెపరేట్ చేయాలి, సెపరేటిస్ట్ మేము సపోర్ట్ చేస్తాం, టెర్రరిస్ట్ని పంపిస్తాం ఇండియా కానీ వాళ్ళు వస్తే మాత్రం they will continue the same situation. వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ ఇంకా ఇంకా బ్లీక్ అయిపోతుంది తప్పితే ఏమైనా గ్రోత్ ఉంటుందని నేను అనుకున్నాను.
ఈ వెపన్స్ యొక్క సామర్థ్యం ఇంకా ఎలాంటి సామర్థ్యం ఉంది? ఇవి కనుక నిజంగా తీసుంటే మనం పిఓకేని ఆక్యుపై చేసుకోవటం ఈజీ అవుతుందా కాదు?
<laughs> పిఓకే ఇది చాలా కామన్ క్వశ్చన్ అండి. ఎవరన్నా అంటే not only PoK, మొత్తం పాకిస్తాన్ ఆక్యుపై చేసుకోవాలన్నా కూడా రెడీ ఉంది. వి- ఆ- అలాంటి పవర్, అలాంటి సత్తా మన దగ్గర ఉందండి. Very careful is what is the government deciding, government ఏమనుకుంటుంది. ఎందుకంటే మేము చూసేది ఓన్లీ మిలిటరీలీ, బట్ గవర్నమెంట్ చూసేది డిప్లొమాటికల్లీ, జియో పొలిటికల్ సిచ్యుయేషన్ చూసి ఏంటి, is it good for us or bad for us or is it okay, not okay అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. లీడర్స్ చెప్తే we're ready to do it. Yes, P O K some time, okay. Every every Indian's dream is P O K is ours.
ఇది గత కొద్ది రోజుల పాటు జరిగినటువంటి ఈ ఒత్తిడిలో పాకిస్తాన్పై మనం వంద శాతం పైచేయి సాధించామని, మన దేశ త్రివిధ దళాలు అదేవిధంగా నేతల మధ్య ఉన్నటువంటి చక్కటి సమన్వయం, అంతర్జాతీయంగా మనం తీసుకొచ్చినటువంటి ఒత్తిడి పాకిస్తాన్ కాలబేరానికి వచ్చేలా చేసిందని ఎయిర్ కమడోర్ మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నారు. రంగారావు, ETV news, Hyderabad.